స్టార్ మాలో ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్ టాప్ వన్ పొజిషన్లో దూసుకుపోతున్న సంగతి తెలిసిందే. ఈ సీరియల్లో నటిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఈ సీరియల్ నటిస్తున్న జగతి మేడం రిషి తల్లిగా నటిస్తున్న జగతి మేడం పేరు జ్యోతిరాయ్. అయితే ఇతని గురించి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. ఈ సీరియల్తో మంచి పాపులారిటీని సంపాదించుకుంది. కన్నడలో కూడా చాలా సినిమాల్లో సీరియల్లో నటించి తనకంటూ మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్తో నటిస్తున్న ఈమెపై ఒక వార్త సోషల్ మీడియా తెగ వైరల్ అవుతూ వస్తుంది. అయితే కేవలం వాస్తవానికి రిషికి అమ్మగా కేవలం పదేళ్ళ తేడాతోనే రిషికి తల్లిగా నటిస్తుందంట. రిషికి ఇరవై ఎనిమిది ఏళ్ళు ఉండగా తనకు ముప్పై ఎనిమిది ఏళ్ళు ఉంటాయట. అయితే తాజాగా ఎవరినో దర్శకుడితో రిలేషన్తో ఉందని ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. శుక్ర, మాటరాని మౌనమిది, ఏ మాస్టర్ పీస్ వంటి చిత్రాలు దర్శకత్వం వహించిన సుకు పూర్వజ్తో రిలేషన్లో ఉందని ఈమె ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన ఫోటోలను బట్టి ఈ విషయం వైరల్గా మారింది. వీరిద్దరుగా క్లోజ్గా ఉన్న పర్సనల్ ఫోటోల పైన నెటిజన్లు పలు రకాలుగా కామెంట్ చేస్తున్నారు. ఈ విషయంపై క్లారిటీ ఇచ్చిందేమో చూడాలి మరి. అంతేకాకుండా మరొక నటి ఈ జంటను పొగుడుతూ కామెంట్లు చేయడంలో ఈ విషయం వైరల్గా మారుతుందని చెప్పవచ్చు.